Kokku TV.
నీటిలో ప్రవహించే మోటార్ బైక్. మదన్పూర్ చాలా అందమైన ఒక గ్రామం. సుమారు 2 రోజులుగా ఉరుము మెరుపులతో భారీ వర్షం కురిసింది. గ్రామం మొత్తం వర్షపు నీళ్ళల్లో మునిగింది. గ్రామంలో ఉన్న ప్రతి ఇళ్లల్లో నీళ్లు ప్రవేశించింది. ఇంట్లో ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళలేక చాలా ఇబ్బంది పడ్డారు. ఆహారం, నీళ్లు లేకుండా చాలా కష్టపడ్డారు. దీన్ని చూసిన సురేష్, ఇక్కడున్న ప్రజలందరూ వరదలో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎలాగైనా వీళ్ళకి సహాయపడాలి. ఇలా అనుకున్న సురేష్ తన మోటార్ బైక్ను నీళ్ళల్లో నడిపేందుకు వాటంగా తయారు చేశాడు. మోటార్ బైక్ పడవను నీళ్ళల్లో తోలాడు. ఇంట్లో ఉన్న వాళ్ళకి నీళ్లు, ఆహారం అందించాడు. వరదలో చిక్కుకున్న ఆవు, మేక మరియు కోళ్లను పడవలోకి ఎక్కించాడు. వాటిని పొడవైన చోటులో వదిలాడు. తమ్ముడు, వాన వరదలో చిక్కి కష్టపడ్డ వాళ్ళను కాపాడి వాళ్ళకి కావాల్సిన సహాయం చేశావు. చాలా కృతజ్ఞతలు. నువ్వు ఎవరు? అయ్యా, నన్ను గుర్తుపట్టలేదా? దొంగగా ఉన్న నన్ను మన్నించి నేను చదివిన కంప్యూటర్ విజ్ఞానాన్ని మంచి విషయాలకు ఉపయోగించమని నాకు ఉపదేశించారు కదా. అవును, నువ్వు చాలా మారిపోయావు. అయ్యా, నేను ఇప్పుడు పక్క ఊరిలో పనిచేస్తున్నాను. నా మోటార్ బైక్ను నీళ్ళల్లో వెళ్ళేట్టు తయారు చేశాను. దాని ద్వారా ఇక్కడ ఉన్న వాళ్ళను వరద నుండి కాపాడగలిగాను. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, కొన్ని పరిస్థితుల్లో తప్పు చేసేవాడికి శిక్ష ఇవ్వకుండా మన్నించి మంచిగా బ్రతకడానికి అవకాశం ఇవ్వడం వలన అతడు మంచిగా మారుతాడని అర్థం. డిటెక్టివ్ కుక్క. అరుణ్ బడి నుండి ఇంటికి వస్తుండగా దారిలో కుక్క పిల్ల ఆకలితో ఉండటం గమనించాడు. దానిని ఇంటికి తీసుకొచ్చాడు. అమ్మా అమ్మా, ఈ కుక్క పిల్లని మనం పెంచుదాం. అలాగే అరుణ్, మనం పెంచుదాం. ఈ ఫలాన్ని దానికివ్వు. అరుణ్ ఆ కుక్క పిల్లకి టామీ అని పేరు పెట్టాడు. టామీ, ఇక్కడికి రా. టామీ అరుణ్ మరియు ఇంట్లో ఉన్న ఎద్దుతో స్నేహంగా పెరిగింది.
ఎప్పటిలాగా ఎద్దు ఆహారం కోసం అడవికి వెళ్ళింది. కానీ ఈరోజు ఎద్దు చాలా దూరం వెళ్ళినందువల్ల ఇంటికి తిరిగి రావటానికి దారి తప్పిపోయింది. అందువల్ల అడవిలోనే ఉండిపోయింది. కళ, చాలా పొద్దుపోయింది. మన ఎద్దు ఇంకా అడవి నుండి ఇల్లు తిరగలేదు. అవునండి, ఇంకా రాలేదు. మరుసటి రోజు, కళ రా, మనిద్దరం కలిసి ఎద్దును వెతుకుదాం. మణి, కళ ఇద్దరు మాట్లాడుకున్నది టామ్ గమనించింది. మణి, కళ ఇద్దరు అడవికి వెళ్ళి ఎద్దుని వెతకడం మొదలుపెట్టారు. కానీ అక్కడ ఎద్దుని తప్ప ఇతర మృగాలు, పక్షులు మాత్రమే కనిపించాయి. ఎక్కడ వెతికినా ఎద్దు కనిపించలేదు. ఎద్దు కనిపించకపోవడంతో అరుణ్ చాలా బాధపడ్డాడు. దీన్ని చూసిన టామీ,
మనం అడవికి వెళ్ళి ఎద్దుని కనిపెడదాం.
టామీ ఎద్దు వెళ్ళిన దారిని తన వాసన శక్తితో గ్రహించింది. వాసన శక్తితో ఎద్దు ఉన్న చోటును కనిపెట్టింది. ఎద్దు మరియు టామీ చాలా సంతోషించాయి.
నువ్వు కనపడటం లేదని మన ఇంట్లో అందరూ చాలా బాధగా ఉన్నారు. రా, ఇంటికి వెళ్దాం.
నీకు ఇంటికి వెళ్ళటానికి దారి తెలుసా?
నా వాసన శక్తితో ఇంటికి త్వరగా చేరుకుందాం.
టామీ ఎద్దుని ఇంటికి తీసుకురావడం చూసి అరుణ్, మణి, కళ అందరూ ఆశ్చర్యంగా చూశారు. టామీకి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఆకలిగా ఉన్న వాళ్ళను ఆదుకోవడం వలన మనకు వాళ్ళు తిరిగి సహాయపడతారు. కోడి దొంగ. కన్నన్ ప్రతివారము కోళ్ల ఫాముకెళ్ళి కోళ్లను కొని వాటిని సంతలో అమ్మి వ్యాపారం చేసేవాడు. అతను కోళ్ల వ్యాపారంలో చాలా మంచి లాభం చూశాడు. గోపాల్ కన్నన్ లాగే తను కూడా కోళ్ల వ్యాపారం చేయాలనుకున్నాడు. గోపాల్ కన్నన్ కోళ్లు కొనే చోటుని అతనికి తెలియకుండా వెళ్ళి చూశాడు. మరుసటి రోజు గోపాల్ ఫామ్కి వెళ్ళి కోళ్లు కొనేయడానికి వెళ్ళాడు. కానీ అతను వెళ్ళినప్పుడు అక్కడ ఎవ్వరూ లేరు.
ఫామ్లో ఎవరూ లేరు కాబట్టి మనం డబ్బులు ఇవ్వకుండా కొన్ని కోళ్లను తీసుకెళ్ళిపోదాం.
అలాగే తను ఫామ్ నుండి కొన్ని కోళ్లను ఎవరికీ తెలియకుండా ఇంటికి తీసుకొచ్చాడు.
వీటిని రేపు సంతలో అమ్మేద్దాం. అయితే వీటిని ఇలాగే అమ్మితే నేను దొంగతనం చేసిన సంగతి ఫామ్ యజమానికి తెలిసిపోతుంది
అని అనుకున్న గోపాల్ ఆ కోళ్లకు రంగు పూశాడు. ఆ కోళ్లను మరునాడు సంతలో అమ్మాడు. కలర్ కోళ్లు కాబట్టి కోళ్లు త్వరగానే అమ్మబడ్డాయి. ఫామ్ యజమాని ఫామ్లో కోళ్లు తక్కువగా ఉండడం గమనించాడు. అప్పుడే అక్కడొచ్చిన కన్నన్ దగ్గర,
కన్నా, మన ఫామ్లో కొన్ని కోళ్లు కనపడటం లేవు. ఎవరు ఎత్తుకెళ్లారో తెలియటం లేదు. గోపాల్ కొత్తగా సంతలో కోళ్ల వ్యాపారం మొదలుపెట్టాడు. అయితే అవి మన ఫామ్ కోళ్ళ లేవు. అతను కలర్ కోళ్ళు అమ్ముతున్నాడు.
గోపాల్ మరువారము ఫామ్కి వెళ్ళి ఎవరు లేనప్పుడు కొన్ని కోళ్లను తీసుకొచ్చి వాటికి రంగు పూశాడు. వాటిని మరుసటి రోజు సంతలో అమ్ముదామనుకున్నాడు. అయితే ఆ రోజు మంచి వర్షం కురిసింది. కోళ్లకు పూసిన రంగులు మొత్తం పోయింది. వాటిని చూసిన కన్నన్ ఇవి రాజు ఫామ్లో ఉన్న కోళ్ళు అని అర్థం చేసుకున్నాడు. వెంటనే అతను రాజు ఫామ్కి వెళ్ళాడు.
అన్నా, గోపాల్ మీ ఫామ్లో ఉన్న కోళ్లను దొంగలించి రంగు పూసి సంతలో అమ్ముతున్నాడు. ఓ అలాగా, నాతో రా, వెంటనే చూద్దాం. గోపాల్, నా కోళ్లను దొంగతనం చేసింది ఒప్పుకో. అలాగే మునుపు దొంగలించి అమ్మిన కోళ్ళ డబ్బులు నాకు ఇచ్చేయి. అన్నా, నన్ను మన్నించండి. ఇదిగోండి మీ డబ్బు, కోళ్ళు. ఇక నుండి ఎవరి దగ్గర నేను దొంగతనం చేయను.
ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, చాలా రోజులు దొంగ ఒకరోజు పట్టుపడతాడు. పేరాస పట్టినవాడు. జగన్ పని వెతకడానికి పక్క ఊరికి నడుచుకుంటూ వెళ్ళాడు.
ఇంకా చాలా దూరం నడవాలి.
అప్పుడు అక్కడ ప్రభు అనే అతను అక్కడికి గుర్రం మీద వచ్చాడు.
అయ్యా, మీరు పక్క ఊరికి వెళ్తున్నారా? అవును. అయ్యా, నేను కూడా అక్కడికి వెళుతున్నాను. ఎండ బాగా ఎక్కువగా ఉన్నది, కాళ్ళ చెప్పులు కూడా లేవు. మీరు గుర్రం సవారీ చేస్తున్నారు కదా, కాబట్టి నాకు మీ చెప్పులు ఇస్తారా?
ప్రభువుకి జాలి వేసి తన చెప్పులు జగన్కి ఇచ్చాడు. జగన్కి చెప్పులు వాడి అలవాటు లేనందువలన తడబడుతూ నడిచాడు. కొంచెం దూరం నడిచిన జగన్ ప్రభుతో ఇలా అన్నాడు.
అయ్యా, మీ దగ్గర ఉన్న గొడుగునిస్తారా? మీరు గుర్రంతో త్వరగా ఇంటికి చేరుకుంటారు. నేను ఎండలో చాలాసేపు నడవడం వలన నాకు కళ్ళు తిరుగుతుంది.
ప్రభు జగన్పై చాలా జాలిపడి గొడుగుని ఇచ్చారు. జగన్ గొడుగుతో నడవడం ప్రారంభించాడు. గాలి ఎక్కువగా ఉండటం వలన గొడుగుతో నడిచేందుకు శ్రమపడ్డాడు. జగన్ కొంచెం సేపు తర్వాత పక్క ఊరి సరిహద్దుకు చేరుకున్నాడు. అక్కడ ఒక ఇంటి ముందు తనకు చెప్పులు గొడుగు ఇచ్చిన అతన్ని చూశాడు.
మనం అడిగిన వెంటనే చెప్పులు గొడుగు ఇచ్చాడు. అతని కాడ ఉన్న గుర్రాన్ని అడిగితే లేదని చెప్తాడా? అడిగి చూద్దాం. అయ్యా, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. మీరు మీ గుర్రాన్ని ఇస్తే నేను వెళ్ళిన పని చూసుకుని సాయంత్రానికి తిరిగి ఇచ్చేస్తాను. చెప్పులు అడిగాడు, గొడుగుని అడిగాడు, ఇప్పుడు గుర్రాన్ని కూడా అడుగుతున్నాడు. వీడికి సరైన పాఠం నేర్పాలి. వీడికి మన గుర్రం గుణాతిశయం తెలియదు. ఇదిగో గుర్రం, వెళ్ళిరా.
జగన్ చాలా సంతోషంతో గుర్రం మీద ఎక్కి కూర్చున్నాడు. గుర్రం కొంచెం దూరం వెళ్ళిన తర్వాత
మన యజమాని మంచి గుణాన్ని తప్పుగా అనుకున్న అతనికి పాఠం చెప్పాలి.
గుర్రం జగన్ని కింద తోయటానికి వేగంగా పరిగెత్తి ముందు కాళ్ళను ఎత్తి జగన్ని కింద పడేసింది.
నేను చెప్పులు గొడుగును తీసుకుని దానితో ఆపకుండా పేరాసతో గుర్రాన్ని అడిగి మంచి పాఠం పొందాను.
ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం పేరాసతో ఇతరుల వస్తువుకు ఆశపడితే అవి ఎక్కువ కాలం మనకి సంతోషాన్ని ఇవ్వవు.
వ్యవసాయంలో ఎద్దుకు పోటీగా మహిళలు. ఆంధ్ర రాష్ట్రంలో పదనిపల్లి అనే గ్రామంలో రాము అనే ఒక పేద వ్యవసాయి జీవించేవాడు. అతని పొలానికి ఉన్న పక్క పొలంలో ఎద్దులను పెట్టి ఎరువు దున్నుతుండేవాళ్ళు. రాము తన చిన్న పొలంలో ఎరువు దున్నటానికి, ఎద్దులను కొనటానికి డబ్బులు లేకుండా కష్టపడ్డాడు. అందువలన ఎద్దులకు బదులుగా తను చదివిన ఇద్దరు కూతుర్లను పెట్టి ఎరువు నాగలిని లాగించారు. వాళ్ళు కూడా తమ తండ్రికి సహకరించి సంతోషంతో పనిని చేసేవాళ్ళు. ఈ విషయాన్ని తన స్నేహితుల ద్వారా తెలుసుకున్న ఒక హిందీ నటుడు వాళ్ళకి ఒక ట్రాక్టర్ కొని బహుమతిగా ఇచ్చాడు. దాన్ని చాలా సంతోషంగా తీసుకున్నారు ఆ వ్యవసాయి. ట్రాక్టర్ని ఉపయోగించి వ్యవసాయం చేయడం మొదలుపెట్టారు. దాని ద్వారా పొందిన ఎక్కువ దిగుబడితో బాగా ఆదాయం పొందారు. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మనమందరం మన వల్ల అయినంత వరకు కష్టపడే వాళ్ళను ఆదుకోవాలి.